వేడివేడిగా దోశలు వేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి ఇట్లా వేస్తున్నాను. మంచిగా కాలిన తర్వాత ఇట్లా తీసుకొని ఇలా మెత్తగా వస్తాయి అన్నమాట దోశలు. దోశలు మెత్తగా వస్తాయి. దోశలు మెత్తగా మెత్తగా వస్తాయి అన్నమాట. ఇట్లా అంటే రుబ్బేటప్పుడు కొంచెం అటుకులు వేసుకొని దోశలు పిండి వేరేగా, బియ్యం వేరేగా, పప్పు వేరేగా రుబ్బుకోవాలన్నమాట. పులిహోర చేయడానికి పులుసు కలుపుతున్నాం. మందారం చెట్ల నుంచి వచ్చిన మందారం పువ్వు. Teddy bear, my favourite teddy bear. చాలా ఇష్టం నాకు టెడ్డీ బీర్ అంటే. ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఒక బాక్స్. అన్నీ ఏమైనా పెట్టుకున్నందుకు బాక్స్.